హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వంకాయలు అయితే అప్పుడే కోసుకొచ్చారనమాట, కర్రీకి అయితే చేద్దామని చెప్పి. ఇంకా దానికన్నా ముందు ఏంటంటే ఇక్కడ చాలా రోజుల తర్వాత అయితే ఇవి వండుతున్నారు. అంటే అవి చల్లగుత్తులు అంటారు కదా, కొంతమంది అయితే గులాబీ పువ్వులు అని కూడా అంటారు, కొంతమంది ఎక్కువగా అయితే చల్లగుత్తులు అని చెప్తూ ఉంటారు వాటిని. ఇంకా అవైతే ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ మైదా పిండి కూడా బాగా నీట్గా జల్లిచ్చేసి అక్కడ పెట్టేశారనమాట. ఇంకా ఒక గ్లాసు మైదా, ఒక గ్లాసు వరిపిండి, ఒక గ్లాసు పంచదార అయితే వేస్తున్నారు. ఇంకా స్వీట్తో అయితే చేస్తున్నారనమాట. ఇవి కొంచెం కారంగా కూడా చేసుకుంటారు, పచ్చిమిరపకాయలు పేస్ట్ ఏదో వేసి కొంచెం స్పైసీగా కూడా చేసుకుంటారు. కానీ ఇక్కడైతే స్వీట్గా చేస్తున్నారనమాట. అప్పటికప్పుడు సడన్గా అలా కలిపేశారనమాట. సాయంత్రం ఆ టైంలో కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, ఇంకా ఆ టైంలో వేసుకోవచ్చు సరదాగా, చాలా రోజులైంది అని చెప్పి మా అత్తయ్య గారు అయితే ఇంకా కలుపుతున్నారు. ఇది కూడా పెద్ద ఎక్కువగా కాకుండా చాలా కొంచెం కలుపుతున్నారు అనమాట. అంటే మళ్ళీ ఒక చాలా రోజులైంది కదా, సరిగ్గా వస్తాయో రావో అని చెప్పి అలా కొంచెం అయితే కలుపుతున్నారు అనమాట. ఇంకా ఈవినింగ్ ఆ టైంలో సరదాగా అదే మా ఆద్య పడుకునే టైంలో చూసుకుని ఇంకా ఇవైతే చేద్దామని చెప్పి సరదాగా అనుకున్నాం. కానీ మేము ఏంటంటే సడన్గా ఇంకా rajahmundry అయితే వెళ్ళామన్నమాట. అంటే గోదావరి స్నానం చేద్దాం అన్నట్టు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం గోదావరి స్నానం చేద్దామని చెప్పి అలా అనుకుంటూ ఉంటున్నాం, కానీ వెళ్ళట్లేదని చెప్పి ఇంకా అప్పటికప్పుడైతే బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇంకా మేమైతే అప్పుడు 4:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా 4:30 ఆ టైం అంటే ఇప్పుడు తొందరగా చీకటి పడిపోతుంది కదా, ఇంకా అప్పటికే సన్ రైజ్ చాలా నీట్గా అయితే చాలా బాగుందన్నమాట చూడడానికి. ఇంకా అలా వెళ్తూ సరదాగా అయితే చిన్న వీడియో తీసాను. సమ్మర్లో అయితే 4:30 అంటే ఇంకా ఎండగా ఉంటుంది, కానీ ఇప్పుడు వింటర్ కాబట్టి కొంచెం ఇంకా ముందుగానే వెళ్ళాలన్నమాట. 4:30 అంటే అప్పటికే ఇంకా లేట్ అయింది. మేము rajahmundry వెళ్ళేసరికి అసలు చీకటి పడినట్టు అయిపోయింది అనమాట. అంటే వింటర్ కదా, తొందరగా తొందరగా చీకటి పడిపోతుంది. అలాగే కొంచెం ముందు బయలుదేరి ఉండుంటే ఇంకా బాగుండేది. కానీ ఏ వీడియో తీసుకుందామన్నా కానీ అంత నీట్గా అయితే అస్సలు రాలేదనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఫుల్ జనం అనమాట అసలు. గోదావరి స్నానం చేయడానికి అయితే అసలు ఎంత మంది వచ్చారంటే అక్కడ అసలు చాలా ఫుల్ జనం అనమాట. చాలా ఎక్కువగానే ఉన్నారు. నేను అసలు ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ చాలా ఎక్కువ ఉన్నారు. అలాగే ఇంక మేము కూడా ఎలాగే వెళ్ళాం కాబట్టి ఇంకా గోదావరిలో కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని దీపాలు అయితే పెట్టుకున్నాం అనమాట. క్రిస్మస్ హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. rajahmundryలో అయితే అసలు చాలా బాగున్నాయన్నమాట. ఇంకా ప్రతి చెట్టుకి కూడా ఇలా క్రిస్మస్ స్టార్స్ ఉంటాయి కదా, అవి పెట్టడం, ఈ చెట్లు పెట్టడం చాలా బాగున్నాయి అనమాట. మా ఆద్య కూడా చూస్తుందని చెప్పి ఇంకా అలా తిప్పుతున్నాము. ఇంకా ఫుల్ లైటింగ్స్ చాలా బాగా పెట్టారు, ఎక్కడైనా సరే లైటింగ్స్ చాలా బాగా పెట్టారనమాట. కానీ వీడియో తీయడానికి అయితే నా ఫోన్ అయితే అస్సలు బాగా రావట్లేదు అనమాట. లైటింగ్ ఎక్కువ అవడం వల్ల అస్సలు బాగా రావట్లేదు. ఇంకా అలా పార్కుకి అయితే తీసుకెళ్ళాము.
Bye bye Aadya, నేను వెళ్ళిపోతున్నా. ఆద్య ఎక్కడుంది? ఆది అయితే అసలు ఎంత బాగా ఆడిందంటే చాలా బాగా ఆడుకుంది పార్కులో అయితే. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి చాలా బాగా ఆడుకుంది. ఇంకా ఎవరో పువ్వులు ఇస్తే అలా పిలక చుట్టూ అలా పెట్టానమాట, చాలా బాగా అనిపించింది. అలా ఇంటికి వచ్చేసరికి ఇంకా చాలాసేపు చూసారంట. మేము వస్తామేమో అంటే వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి సరదాగా తీసుకుంటానని చెప్పి చాలాసేపు చూసి చూసి ఇంకా ఇక్కడైతే వండడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ అయిపోయినాయండి. చాలా తక్కువే పిండి కదా, అప్పటికే చూసి చూసి చేయడం వల్ల చాలా తొందరగానే అయిపోయాయి అనమాట. ఇంకా గులాబీ పువ్వులు అయితే అదే చల్లగుత్తులు అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అంటే స్వీటీ బాగుంటాయి, అలాగే కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి కొంచెం కారంగా కూడా చేసుకుంటారు, అవి కూడా చాలా బాగుంటాయి. ఇవి మాత్రం చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదన్నమాట ఈ నిన్నటి వీడియో అయితే. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.